శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా అవర్ కమ్యూనిటీ హెల్పర్స్, అవర్ చెప్పండి కదా, కమ్యూనిటీ హెల్పర్, మన సంఘ సేవకులు. ఎవరెవరు సంఘ సేవకులు చెప్పండి? డాక్టర్సు, నర్సులు, పిల్లలు చెప్పండి. ఇంకెవరు? పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాను, బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళు. అర్థమవుతా ఉందా పిల్లలు? తర్వాత ఇంకెవరు? వాచ్మెన్ చూసారా మీరు? పెద్ద పెద్ద కాలేజ్ దగ్గర, పెద్ద పెద్ద స్కూల్ దగ్గర వాచ్మెన్ ఉంటాడు. దీని దగ్గర, బ్యాంకుల దగ్గర ఒక వాచ్మెన్ ఉంటాడు, సేవకుడు. అర్థమైందా? బ్యాంకులు చూసారు ఎప్పుడైనా? మీ అమ్మ వాళ్ళతో వెళ్ళారా బ్యాంకులకి? బ్యాంకుల్లో మనం డబ్బులు డ్రా చేసుకోవాలంటే బ్యాంకులో మనం పోయి చలానా రాసిస్తే, లైన్లో నిలబడుకున్నప్పుడు క్యాషియర్ మనకు డబ్బులు ఇస్తారు, మన అకౌంట్ నెంబర్ రాసిస్తే. వెళ్ళారు మీ అమ్మతో ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళారు? కల్లుపల్లి బ్యాంకుకి, పలమనేరు బ్యాంక్ వెళ్ళావా పవన్? వెళ్ళావా? Very good. అలాగే బార్బర్ షాప్ చూసారా మీరు? పలమనేరులో బార్బర్ షాప్, కటింగ్ షాప్ చూసారా? కటింగ్ షాప్కి వెళ్ళారా మీరు ఎప్పుడైనా? మీ నాన్న కానీ మీ అమ్మ కానీ తీసుకుని వెళ్ళారా కటింగ్ షాప్? బార్బర్ షాప్ అంటారు. ఏం షాప్ అంటారు? ఏం షాపు? మీ నాన్న వాళ్ళు కటింగ్ చేసుకుంటారు, షేవింగ్ కూడా చేసుకుంటారు కదా, వెళ్తా ఉంటారు కదా మీ నాన్న వాళ్ళు, అవునా కాదా? అలాగే టైలర్ షాప్కి వెళ్ళారా ఎవరైనా? టైలరు గుడ్డలు కుడతారా? ఏమేమి కుడతారు టైలర్లు? జాకెట్లు, చీరలు అంచులు కుట్టడము, లంగాలు కుట్టడము, మీ ప్యాంట్లు, మీ టీ షర్ట్లు, మీకు జీన్స్ ప్యాంట్లు, ఫుల్ షర్ట్లు, తర్వాత ఖద్దరు షర్ట్లు, పంచి, పంచికి పైన పైజామా, ఆ తర్వాత నాన్నకి షర్ట్లు, నాన్నకు ప్యాంట్లు, జాకెట్లు డిజైన్ డిజైన్గా కుడతారు, ప్యాంట్లు డిజైన్ డిజైన్గా కుడతారు, షర్ట్లు డిజైన్ డిజైన్గా కుడతారు, హాఫ్ షర్ట్లు, ఫుల్ షర్ట్లు, నెక్కు ముందరికి వెనక్కి గుండీలు పెట్టుకునేది స్టైలిష్గా, అవునా కాదా? టైలరు ఎన్ని రకాల జాకెట్లు, బట్టలు, ప్యాంట్లు, షర్ట్లు, చీరలు, పిల్లలకి గౌన్లు, మిడ్డీలు, పెద్ద పెద్ద ఇవి పంజాబ్ డ్రెస్సులు అక్కోళ్ళకి. తర్వాత వచ్చి ఇంకా ఇవన్నీ కుడతారా లేదా? వినాలి, వినాలి పవన్, కుడుతున్నారు కదా. అలాగే పిల్లలు, తర్వాత వడ్రంగి షాప్కి వెళ్ళారా? వడ్రంగి ఏం చేస్తారంటే కొలిమి పెట్టింటారు. మీరు చూసారు ఎప్పుడైనా? అవి కొలిమి చూసారా? కొలిమిలో మనకు పెద్ద పెద్ద ఇనుము కాల్చేసి తపాలు తపాలు కొడతా ఉంటారు. కొడతా ఉంటారా లేదా? కొలిమిలో నానా, కొలిమిలో ఒకసారి వినాలి, అందరూ నేర్చుకోవాలి, మీరు తెలుసుకోవాలి. కొలిమిలో ఇనుమును కరగబెట్టి మనకు కొడవళ్ళు, గొడ్లు, మస్కత్తులు, ఇనుముతో తయారయ్యేవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నాయి కదా, కొడవళ్ళు, గొడ్లు, మస్కత్తులు. మనము ఎప్పుడైనా మనము దీనికి పోవాలన్నా, అడవికి పోవాలన్నా, కట్టెలు తెచ్చుకోవాలన్నా మనం ఇంకా ఇంటి పక్కల్లో, మన ఇంటి పక్కల్లో చెట్లు, గబ్బు చెట్లు, చీకు చెట్లు అవన్నీ ఉండాలంటే మస్కత్ అన్నది కొట్టి ఎత్తి బయట వేస్తాము. కసువు కోసుకోవాలంటే కొడవలు ఉండాలా వద్దా? ఇప్పుడు సుత్తి కావాలంటే సుత్తి ఏమిటికి ఉపయోగము? చిన్న సుత్తులు చింతకాయ కొట్టుకోవడానికి, అవునా కాదా? సుత్తితో కొట్టుకుంటామా లేదా? మేకలు కొట్టాలంటే గోడకు ఆ మేకలు కొట్టాలంటే సుత్తితో ఉంటేనే కదా బరువుగా కొట్టగలము, అవునా కాదా? ఏదన్నా ప్లేట్ కానీ బిందికి కానీ నక్కుపోయి, గ్లాస్ నక్కుపోయి సుత్తి ఎత్తుకొని మనం ఇట్లా పెట్టి దాని మీద ఇట్లా కొడితే నేరుగా వస్తుందా రాదా? చెప్పండి పిల్లలు, వస్తుందా రాదా? తర్వాత కరెంటు బిల్లు, ప్రతి నెల కరెంటు బిల్లు మన ఇంటికి ఎంత వచ్చింది, ఎంత వచ్చింది అని సైలెంట్గా ఉండాలి. ఎంత వచ్చిందని చెప్పేది ఎవరు? వస్తారా లేదా కరెంటు బిల్లు కట్టించుకునే దానికి మన ఇంటి దగ్గరికి? మన బిల్లు ఎంత వచ్చింది అని చెప్తారా లేదా? నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి, సైలెన్స్. తర్వాత పిల్లలు, వీధుల్లో కాయగూరలు మార్కెట్కి వెళ్ళారా ఎప్పుడైనా మీరు? వెళ్ళారా లేదా? వెళ్ళారా శశి? ఏమేమి అమ్ముతా ఉన్నారు కాయగూరలు? ఎవరు అమ్ముతా ఉన్నారు? వంకాయలు, బెండకాయలు, తర్వాత చిక్కుడుకాయలు, బీరకాయలు, మునక్కాయలు, పొట్లకాయలు, పచ్చిమిరకాయలు, బీట్రూట్లు, క్యారెట్లు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, గుమ్మడికాయలు, పొట్లకాయలు, ఇన్ని రకాల కాయలు అమ్ముతున్నారా లేదా? మనకు అవసరమయ్యేవి వాళ్ళు అమ్ముతున్నారా లేదా? టైలర్ మనకు అవసరమయ్యే గుడ్డలు మనం పోయి డబ్బులు ఇస్తే కుట్టిస్తారా లేదా? గుడ్డలు ఇస్తే చెప్పండి గట్టిగా. బ్యాంకులోకి పోతే మా క్యాషియర్ డబ్బులు ఇస్తాడా ఈడ మన డబ్బుల్ని? మనం హాస్పిటల్కి పోతే డాక్టర్స్ మనకు ఏమి రోగం అని తెలుసుకొని సూదులు వేస్తారా లేదా? వేస్తారా లేదా? పలమనేరులో మన వీధుల్లో కొంతమంది ఉన్నారు స్వీపర్స్, వాళ్ళు వచ్చి శుభ్రం చేస్తారా లేదా వీధుల్ని? చెత్తా చెదారం అంతా నీట్గా తోసేసి పక్కకి ఒక చోట పుట్టు పెడతారా లేదా? అలా చెత్తా చెదారం ఉంటే రోగాలు వస్తాయా రావా? అంటు రోగాలు వస్తాయా రావా? వస్తాయి కదా. దోమలు ఈగలు వాలడం వల్ల మనం తినే ఆహారంలో అవన్నీ వాలి మనకు రోగాలు వస్తాయి రావా? అంటు రోగాలు, మోషన్స్, వామిటింగ్స్ వస్తాయి. అందుకే మనం కూడా ఇళ్ళల్లో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అన్నం పైన ప్లేట్లో బాగా శుభ్రంగా ముయ్యాలి. రోజు శుభ్రంగా తోమి దాని మీద మూసుకోవాలి. మనం తాగే చెంబులు శుభ్రంగా ఉండాలి. మనం తినే ప్లేట్లు శుభ్రంగా ఉండాలి, అవునా కాదా? మూత లేకపోతే దోమలు ఈగలు వచ్చి వాళ్తాయా లేదా?
కాబట్టి తర్వాత ఇప్పుడు పొలంలో మనకు ఏవేవి కావాలో, మస్కత్తి, కొడవలి, సుత్తి, ఆ చెనిగిపార, గడ్డపార, ఇవన్నీ మనము వ్యవసాయం చేసుకోవడానికి గడ్డపార కావాలా వద్దా? మన్ను తవ్వేకి చెనిగిపార మన్ను తీసే కావాలా వద్దా? ఇల్లు కట్టేకి చెనిగిపార, గడ్డపార కావాలా వద్దా? మౌ బాగా చూడు, బాగా చూడు. టకార్లు కావాలా వద్దా? అశ్వ నిద్ర వస్తుందా? బాగు చూడు. ఆ టకార్లు మన్ను ఎత్తుకో వేస్తామా లేదా? ఇటుకరాలు ఎత్తుకోవాలి, టకార్లు కావాలా వద్దా? కాబట్టి ఇనుపవి చాట్లు కూడా ఉంటాయి కదా, ఇనప చాట్లు కూడా మనకు శుభ్రంగా చెత్త దోసుకుని, ఉడ్డ దోసుకుని, దాంట్లో తోసుకొని చెత్తను ఎత్తుకుపోయి మనము డస్ట్బిన్లో బయట పెట్టింటారనమాట. టౌన్లో అయితే పెద్ద పెద్ద కుప్పలు సిమెంట్ వాడితే పెట్టింటారు, దాంట్లో ఎత్తుకుపోయి మనం చెత్తను పోయాలి. ఇక్కడ మీరు వీధుల్లో మీ ఇంటి ముందర పోయకూడదు, అర్థమైందా? మీ ఇంట్లో ఒక డస్ట్బిన్ పెట్టుకొని అందులో పోయమని చెప్పాలి మీ అమ్మకి. ఓకేనా పిల్లలు? అలాగే మనము కుండలు చేస్తారు తెలుసా మీకు? కుండలు ఎప్పుడైనా వెళ్ళారా? కుండలు చేసే వాళ్ళు ఇళ్ళ దగ్గరికి వెళ్ళారా? ఎవరు కుండలు చేసేవాళ్ళు? ఎవరు? కుమ్మరోళ్ళు. ఎవరు? కుమ్మరి. ఎవరు? గట్టిగా చెప్పండి, ఎవరు? వాళ్ళు కూడా ఇప్పుడు మనకు చూడండి, మనకు కుండలు చేయిస్తారా? మనం నీళ్ళు తాగాలంటే ఎండాకాలంలో చల్లగా ఉంటాయా కుండలో పోసి పెట్టుకుంటే? పిల్లలు, చిన్న చిన్న మూగుట్లు, చిన్న చిన్న దీపాలు, మనము దీపాలకు మనము దీపాలతో నూనె పూసి, నూనె పోసి దీపాలకి దీపానికి అంటిస్తామా? చెప్పు ఉదయ్, అవునా కాదా? తర్వాత చిన్న చిన్న కుండలు, చిన్న చిన్న, దానికంటే కొంచెం పెద్దవి, దానికంటే ఇంకొంచెం పెద్దవి, పెద్ద పెద్ద బాండ్లు, తొట్లు, గాదులు, గాదుల్లో వడ్లు పోసి పెట్టుకుంటారు చాలా, అవునా కాదా? ఇవన్నీ కుమ్మరి వాళ్ళు చేసి తయారు చేసి ఇస్తున్నారా లేదా? సార్ల మీద పెట్టుకొని బంకమట్టిని ఎప్పుడన్నా వెళ్ళి చూడండి ఊర్లో, అవునా కాదా? మనకు అవసరమైన వస్తువులు తయారు చేసి ఇస్తున్నారా లేదా? కుమ్మరి వాళ్ళు ఇస్తున్నారా లేదా? ఆ తర్వాత వచ్చి మనకు కంసలి, మనకి ఏది కావాలంటే గడ్డపార, చెనిపార, తర్వాత వచ్చి గొడ్డలి, సుత్తి, కొడవలి, ఇనప చాట, ఇనప డ్రమ్ములు తయారు చేసి ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా? వీళ్ళందరూ సేవకులా కాదా? మన సంఘ సేవకులే కదా వాళ్ళందరూ. మన వీధుల్లో శుభ్రంగా చెత్త చేసి నీట్గా పెట్టేది వాళ్ళు కూడా సంఘ సేవకులే కదా. పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ వచ్చి మనకు అవసరమైన డబ్బులు ఇచ్చేసి, మనం పోయి పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కడితే మళ్ళీ మన డబ్బులు కావాలని చెప్తే ఎత్తుకొచ్చి ఇస్తాడా లేదా పోస్ట్ మ్యాన్? ఇస్తాడా లేదా చెప్పండి ఆయన, గట్టిగా చెప్పాలి. చెప్పు నాయనా.
తర్వాత కాయగూరలన్నీ రైతులు వీధిలో అక్కడ పలమనేరులో మన ఊర్లో కూడా అమ్ముతా ఉంటారు. అవునా కాదా? కాయగూరలు అమ్ముతారు, రైతులు పంటలు పండిస్తారు, వడ్లు పండిస్తారు, రాగులు, జొన్నలు, కందులు ఇవన్నీ పండించి రయ్యి పగులు ఎండలో కష్టపడి రైతులు పండించినటువంటి పంట అవన్నీ కూడా ఏమి ఇదనుకోని మనం ఏం చేస్తాము? తీసుకుంటున్నామా లేదా? తీసుకుంటున్నామా లేదా? కాబట్టి మనము వీళ్ళందరూ మనకు సంఘ సేవకులు అన్నమాట. అవునా కాదా పిల్లలు? కాబట్టి మనము సంఘ సేవకుల్ని అవర్ కమ్యూనిటీ హెల్పర్స్ అంటారు. ఏమంటాము? అవర్ కమ్యూనిటీ హెల్పర్స్, మన సంఘ సేవకులు. వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు, ఇవన్నీ తెలుసుకున్నారు కదా మీరు.